తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి డాక్టర్ బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు క్రోధినామ సంవత్సరం కాబట్టి కేరళ పద్ధతిలో ఉంది వృశ్చిక రాశి వారికి అసలు ఏ విధంగా ఉంటుంది, ఆర్థికంగా కానీ వ్యాపారస్తులు కానీ ఈ రంగానికి సంబంధించి అయినా తెలియచేయండి.
నమస్కారం. శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. క్రోధి నామ సంవత్సరం శుభాకాంక్షలు. 24 సంవత్సరం అంటే 2024 సంవత్సరం నుండి 2025 ఏప్రిల్ వరకు కూడాను వృశ్చిక రాశి వారికి మంచి గజయోగం పట్టబోతుంది, అదృష్టం పట్టబోతుంది. వాళ్ళకి ఎలాంటి శని అష్టమి శని దిగబోతుంది. ఎందుకంటే ఇన్ని ఇన్ని సంవత్సరాల పాటు కూడాను వాళ్ళకి పట్టుకున్నటువంటి శని ఏదైతే ఉందో, అంటే శనీశ్వరుని యొక్క గ్రహము మారి గురుగ్రహం ప్రవేశిస్తుంది. ఆ ఒక రాసులు ఫలితాలు మారబోతున్నాయి కాబట్టి శుభ సూచ ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. ఎక్కువ శాతము వృశ్చిక రాశి వాళ్ళు ఉండవచ్చింది టీచర్ రంగంలో ఉంటారు, టీచింగ్ రంగంలో ఉంటారు, లేదంటే సైంటిస్టులు ఉంటారు, అడ్వకేట్స్ ఉంటారు. మరి అదే విధానంగా ఎక్కువ శాతం ప్రిన్సిపల్స్గా ఉండటానికి బాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రిన్సిపల్స్ అంటే హై లెవెల్స్లో వీళ్ళ థింకింగ్ వీళ్ళదంతా కూడా ఎలా ఉంటుందంటే చాలా మౌనంగా ఉండడం, సైలెంట్గా ఉండడం, ప్రశాంతత్వాన్ని వాతావరణం రావటం అనేది వాళ్ళకి ఇష్టం. ఎక్కువ గొడవల పోరు, ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయరు, ఏది చేయరు. నిరంతరంగా వాళ్ళ ఒక సంతోషమైనటువంటి అలౌక్యమైనటువంటి ఆనందాలు ఉంటారు. వాళ్ళ దగ్గర కానీ ఎవరైనా పోయి వాళ్ళని ఏదైనా డిస్టర్బ్ చేస్తే వాళ్ళు తిరిగి రివర్స్ ఏమని చెప్పారంటే వాళ్ళు తట్టుకోలేరు. వృశ్చిక రాశిలో ఉన్నవంటే తేలుకుట్టినట్టుగానే వార్తలు ఉంటాయి వాళ్ళ దగ్గర కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఎంత శ్రద్ధ భక్తి ఓపికతో వాళ్ళు ఉంటే అంత మంచిది. ముఖ్యంగా మీరు ఎక్కువ శాతం వీళ్ళు లలితాపారాయణం చేసుకుంటే చాలా మంచిది. ఏమా రోజు కూడాను పురుషులైన స్త్రీలైన వృశ్చిక రాశితో ఉన్నవాళ్ళు ఎవరైతే ఉన్నారో లలితాపారాయణం చేసుకుంటే చాలా మంచిది. ఆంజనేయ స్వామి ఉపాసన చేసుకోవడం కూడా చాలా అద్భుతం. వీళ్ళ అదృష్టానికి విదేశం ప్రయాణము, పోలీస్ రంగంలో ఉన్న వారికి మంచి అధికారం పదవి రావటము, మరియు అదేవిధంగా అడ్వకేట్స్కి కూడా మంచి పదవి రావటము, మరి ప్రొడ్యూసర్స్కి యాక్టర్స్కి కూడాను మంచి అవకాశాలు రావటము, బిజినెస్ రంగంలో అనేక రకమైనటువంటి బిజినెస్ ఉన్నాయి, చాలా అద్భుతమైనటువంటి యోగదాయకం రావటం అనేది జరుగుతుంటుంది.
బిజినెస్ వారికి
కాలానికి తీర్థంగా ఉండేటట్టుగా ఉన్నటువంటి యోగం కనపడుతుంది.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చండి వాళ్ళకి?
వృశ్చిక రాశి వారికి వివాహానికి నవంబర్ మాసం నుంచి ప్రయత్నం చేస్తే తప్పకుండా అవుతుంది. ఈ మధ్యకాలంలో ఎటువంటి కూడా ముహూర్తాలు లేవు, చూసుకోవడాలు కూడా ఉండవు. కాబట్టి నవంబర్ కార్తీక మాసం నుంచి మీరు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వివాహానికి కావటం అనేది జరుగుతుంది. సంతానానికి కూడాను మంచి యోగదాయకం నాడి కలుగుతుంది. ఇన్ని సంవత్సరాల్లో మీరు ఏదైనా బాధపడి ఉన్నామంటే అది కూడా తొలగిపోతుంది.
గురుగారు, ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకండి, వాళ్ళకి ఏ విధంగా ఉండొచ్చు?
వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువ శాతం కోర్టు కేసు సమస్యలు ఏదైనా ఉన్నా అది వాళ్ళకు కూడా మంచి ఒక తీర్పు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. వీళ్ళు ప్రత్యేకంగా ఆలయ దర్శనం చేసుకున్నప్పటికీ ప్రత్యేకంగా దుర్గాదేవి ఆలయంలో కొబ్బరి దీపం నైవేద్యం పెట్టి దానం చేయాలి. కొబ్బరి దీపం ఎప్పుడైనా ప్రత్యేకంగా కొబ్బరి దీపం పెట్టడం ఎప్పుడైనా కొంతమంది తెలీదు. దీన్ని నీరాజనం అనేసి మన కేరళ సాంప్రదాయంలో చెప్తూ ఉంటారు. మీరు ఒక వైట్ గుడ్డలో దాంట్లో వైట్ బియ్యం వేసి ఒక ముడి వేసి దాంట్లో కొబ్బరికాయల్లో కొబ్బరి నూనె వేయండి. వేసి కనకదుర్గాదేవి ఆలయంలో రావుకాలంలో మంగళవారంన ప్రత్యేకమైనటువంటి ఆలయంలో కింద ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ కొబ్బరి దీపంతో అమ్మవారి శ్రీమాత్రే నమః అని చెప్పి, ఎక్కువ మంత్రాలు ఏమవసరం లే, శ్రీమాత్రే నమః అని చెప్పి ఆ దీపారాధన ప్రతి మంగళవారం నాడు ఈ వృశ్చిక రాశి వారు చేస్తే వాళ్ళకి మంచి యోగము, మంచి అదృష్టము, మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు రావటం అనేది జరుగుతుంది. ఎక్కువగా మీరు టెన్షన్ పడే అవసరం లేదు. ఎందుకంటే చిన్న చిన్న దానికి బాగా టెన్షన్ పడుతూ ఉంటారు వృశ్చిక రాశి వాళ్ళకి. సెన్సిటివ్ మైండ్గా ఉంటారు కాబట్టి ఆ ఒక సెన్సిటివ్ మైండ్ని తొలగించుకోవాలి, అదృష్టాన్ని బాగా మీరు కేటాయించుకోవాలంటే ఈ యొక్క యోగదాయకమైనటువంటి సేవ చేస్తూ మంచి ఫలితం లభిస్తుంది. కొబ్బరి దీపము చేసే సమయంలో ఏకభుక్తాన్ని సేవించాలి. ఏమా ఏకభుక్తం ఎప్పుడైనా ఆకుతోనే భోజనం అట్టాకుగా చేయాలి. ఆరు అట్టాకులో కూడాను దాంట్లో కొన్ని నిబంధనలు ఉన్నాయి. కొన్ని ఏంటి ఎప్పుడైనా నిబంధనలు అంటే ఉప్పు లేని వంటి భోజనాలు కొన్ని ఉంటాయి. ఏమ్మా కొన్ని ఉప్పుతో చేసుకున్న వంటి భోజనాలు ఉంటాయి. సో ఉప్పు లేని భోజనాలు ఎప్పుడైనా పెరుగన్నంలో ఉప్పు వేయకూడదు. ఉప్పు వేయకుండా మీరు స్వీకరించండి. అటువంటి కొన్ని దోషాలు ఉన్నా మీకు అస్తమించిపోతుంటాయి. ఎందుకంటే శని దోషం ఉండడం వల్ల ఇతర ఒక గ్రహాలు కూడా దానిపైన ఒత్తిడి పెట్టడం వల్ల మీకు కూడా కొన్ని టెన్షన్స్ పెరుగుతుంటాయి. పిల్లల టెన్షన్స్ కానీ ఇంకెన్నో టెన్షన్స్ ఉంటుంటాయి. ఆ టెన్షన్స్ అన్నీ పోయి మంచి యోగం పట్టాలంటే ఈ యోగం పట్టు.
అలానే ఏ ఆలయం దర్శిస్తే మంచిదండి?
కనకదుర్గాదేవి ఆలయం చేసుకుంటే చాలా అద్భుత ఫలితం లభిస్తుంది.
అమ్మవారు. చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.